టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా క్రికెట్ ప్రపంచం మొత్తం భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసమే ఎదురుచూస్తోంది.
Taste Daily. Taste the Daily.
Pakistan ప్రభుత్వం తమ జట్టును టోర్నమెంట్లో ఆడిస్తోంది. కానీ భారత్తో తలపడడానికి మాత్రం నో చెప్పింది. ఈ క్రమంలోనే ఐసీసీతో చర్చలు జరుపుతున్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భారత్తో మ్యాచ్ ఆడడానికి షరతులు పెట్టింది. ఐసీసీ ప్రతినిధులతో జరిగిన సమావేశంలో పీసీబీ కొన్ని డిమాండ్లు చేసింది. అవేంటంటే టోర్నమెంట్ నుంచి తప్పుకున్నందుకు బంగ్లాదేశ్కు వచ్చే నష్టపరిహారాన్ని భారీగా పెంచాలి. మ్యాచ్ ఆడకపోయినా బంగ్లాదేశ్కు పూర్తి ఫీజు చెల్లించాలి. వచ్చే ఐసీసీ ఈవెంట్ల నిర్వహణ బాధ్యతను బంగ్లాదేశ్కు అప్పగించాలి. అలాగే భారత ప్లేయర్లు పాకిస్తాన్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి. భారత ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇస్తామని కన్ఫర్మ్ చేస్తేనే మ్యాచ్ ఆడతామని, లేదంటే బాయ్కాట్ చేస్తామని అంటుందట పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. భారత్తో ఆడేందుకు భద్రతా కారణాలు చూపిస్తూ బంగ్లాదేశ్ తప్పుకుంది. బంగ్లాను సపోర్ట్ చేయడానికి పాకిస్తాన్ భారత్తో మ్యాచ్ ఆడమని అంటోంది. పీసీబీ పెట్టిన షరతులు బంగ్లాదేశ్ ప్రయోజనాల కోసం ఉండడం గమనార్హం. ఇప్పటికే బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ ఈ టోర్నీలో ఆడుతోంది. పీసీబీ డిమాండ్స్పై ఐసీసీ ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
Taste Daily. Taste the Daily.